సత్యసాయిబాబా భక్తులందరికీ ఈరోజు శత జయంతి ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులందరికీ నమస్కారం. సత్యసాయిబాబా అంటే మనకి ఓ కొత్త మతాన్ని ఆయన ఏమి స్థాపించలేదన్నమాట. సర్వ మతాల యొక్క సారం ప్రేమే అని ఆయన నిరూపించారు. సర్వమతాల యొక్క సారం ప్రేమ అంటే అన్నార్తులకు అన్నం పెట్టడం, వైద్యం అవసరమైన వారికి వైద్యం చేయించడం, లేకపోతే ఈ విధంగా మనుషుల మీద ప్రేమ, తాగునీటిని మనం తీసుకొచ్చారు ఆయన. అంతటి మహానుభావుడు అన్నమాట ఆయన. ఆయన స్ఫూర్తితో ఈరోజు మనం ఒక నారాయణ సేవ గురించి తెలుసుకుందాం. అంటే ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉన్నాడు. భగవంతునికి మనం అన్నదానానికి మించిన ఇది ఇంక వేరే ఉండదన్నమాట. అది మన సాయిరాం బాబా గారు చెప్పారు. దాంట్లో ఆయన నారాయణ సేవ అని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం గురించి చాలా గొప్పగా చెప్పేవారు అన్నమాట. ఇది ఆయన బోధనలో అతి ముఖ్యమైన సేవల్లో ఒకటి. ఇది నాకు చాలా నచ్చిందనమాట. అన్నదానం కంటే మించిన దానం లేదు. ఆకలితో ఉన్న నోటికి అన్నం పెట్టడం అంటే నేరుగా నారాయణుని ఆకలి తీర్చడం. అంటే నారాయణుడు అనేవాడు మన ప్రతి మనిషిలోనూ ఉన్నాడనమాట. వాడు ఆకలితో బాధపడుతూ ఉంటే ఇబ్బంది కదా. ఎందరో ధనవంతులు బంగారు గుళ్ళు కట్టే రత్నాలు ఇచ్చి దానం చేశారు. కానీ ఒక ఆకలి మనిషికి రెండు ముద్దలు అన్నం పెట్టిన దానం కంటే గొప్పది ఏదీ లేదనమాట. అన్నం పెట్టేటప్పుడు ఆ భోజనంలో నీ రూపం లేకపోయినా నీ ప్రేమ మాత్రం ఉండాలి అని బోధించారనమాట. అది చేతితో పెట్టినా, సంస్థ ద్వారా పంపినా మనసు నిండా ప్రేమ ఉంటే అది నారాయణ సేవ అవుతుందన్నమాట.
ప్రతిరోజు కనీసం ఒక్కరికైనా అన్నం పెట్టండి, లేదా వారం ఒకసారి, నెలకు ఒకసారి అన్నదానం చేయండి. ఈ చిన్న పరిణామంలోనే శుద్ధంగా భక్తితో చేస్తే బాబా ఆశీర్వాదం పూర్తిగా మనకి లభిస్తుంది. బాబా గారు ఎప్పుడు ఒక చిన్న కథ చెప్పేవారు. ఒకసారి ఒక ధనవంతుడు బాబాని అడిగట, స్వామి నేను కోట్లు దానం చేశాను, గుళ్ళు కట్టించాను, ఇంకా ఏం చెయ్యాలి అని అడిగాడు. బాబా నవ్వి ఇలా అన్నట్టు, నీ ఇంటి దగ్గర ఆకలితో ఉన్న ఒక బిచ్చగాడికి 2 ముద్దలు అన్నం పెట్టు, అదే నీకు పెద్ద దానం అవుతుందని చెప్పేసి ఆయన చెప్పారనమాట. అదే ఈ విధంగా మాకు పెన్షనర్స్ అసోసియేషన్ గవర్నమెంట్ ఆసుపత్రిలో ప్రతి సంవత్సరానికి ఒకసారి మేము 2 రోజులు ఆ యొక్క పేషెంట్స్కి, ఆ యొక్క అటెండెంట్స్కి అన్నదాన నిమిత్తం కొంత దానం ఇస్తాం. అదే మనకి కాపాడుతుందని చెప్పేసి బాబా గారి వాచ. బాబా గారు అంటే ఎందుకంత బాబా గారు భగవంతు స్వరూపం అయ్యారంటే, ఆయన అన్నదానం గురించి చెప్పారు, తర్వాత వైద్య సేవలు అందించారు, విద్యాదానం చేశారు. అందుకే ఆయన్ని వేణేళ్ళ పొగుడుతున్నారు. ఆయన పేరుని ఒక కాయినే, 100 రూపాయల కాయినే రిలీజ్ చేశారంటే ఆయన ఎంత గొప్ప మహానుభావుడో. బాబా గారికి నమస్సులు.